మనకి సీజన్‌లో దొరికే వాటితో కూరగాయలు గానీ, పండ్లు గానీ, ఆ సీజన్‌లో దొరికే వాటిని అప్పుడు తిన్నామంటే హెల్త్‌కి హెల్త్ బావుంటుంది. టేస్ట్‌కి టేస్ట్ బావుంటుంది. ఈరోజైతే నేను కలింకాయలతో పప్పు అయితే చేస్తున్నాను. వాక్కాయలు అంటారు కదా! అవి మా వైపు కలింకాయలు అంటారు. ముందుగా దీనికోసం శుభ్రంగా కడిగి 10 నిమిషాలు నానబెట్టుకున్న పప్పులేకి కొంచెం పసుపు, ఆయిల్ వేసి ఉడికించుకున్నాను. ఇంకా కలింకాయలని శుభ్రంగా కడిగి పెట్టుకొని, ఇలా కట్ చేసుకొని లోపల ఉన్న గింజలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు మెత్తగా ఉడికింది. ఒకేసారి వేసి ఉడికించుకోవచ్చు కావాలంటే. నాకు కందిపప్పు సరిగా ఉడకడం లేదని చెప్పి నేను ఫస్ట్ ఉడికించుకొని, అందులో ఇప్పుడు మనము శుభ్రం చేసి గింజలు తీసేసుకున్న కలింకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఇంకా కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా వేసేసుకొని, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు వేసి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకున్నామంటే బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి, కలింకాయలు వీటన్ని ఒక గిన్నెలోకి తీసుకొని నేను పప్పు గుత్తి అయితే మెదుపుకుంటున్నాను. పప్పు అయితే మనం ముందుగా ఉడికించుకోవడం వల్ల మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇంకా పచ్చిమిర్చిని, కలింకాయలను కూడా మెదిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తిరుగుమాత కోసం ఆయిల్ వేసుకొని మినప్పప్పు, ఆవాలు వేసుకున్నాను. ఆవాలు చిట్లిన తర్వాత ఇందులో తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా వేసేసుకొని, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడైతే కొంచెం ఎక్కువే వేసుకున్నాను. ఇంకా జీలకర్ర కూడా వేసుకొని వెల్లుల్లిపాయలు అయితే కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని, కరివేపాకు వేసుకొని, ఇంగువ అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. పప్పులోకి ఇంగువ వేసుకున్నామంటే టేస్ట్ మరింత బాగుంటుంది. ఇంకా నేను కలరు టేస్ట్ కోసం అని చెప్పి చివరిగా ఒక స్పూను కారం అయితే యాడ్ చేసుకున్నాను. పప్పులో అయితే ఒక్కొక్కసారి యాడ్ చేయము. ఇప్పుడు ఈ పప్పుకైతే ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్, అందుకని వేసాను. చివరిగా కొత్తిమీర వేసి దించేసుకొని మనము వేడివేడిగా అన్నంలోకి నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంక ఈరోజు నేను పప్పుతో పాటు గోరుచిక్కుడుకాయ ఫ్రై, ఈ బోటీలు అయితే వేసుకున్నాను. సూపర్ టేస్టీగా ఉంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ కలిమికాయలని తినడం వల్ల. హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా దొరికితే ట్రై చేయండి.